మీడియా వారందరికీ నమస్కారం. 16వ శాసనసభ మొదటి సమావేశాలు 5 రోజులు జరుపుకోవడం జరిగింది. చాలా చక్కగా నిర్మాణాత్మకంగా ఎన్డీఏ కూటమి పైన ఏదైతే విశ్వాసంతో గెలిపించున్నారో ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా అసెంబ్లీలో అన్నీ కూడా చర్చించుకోవడం జరిగింది. అనేకమైన అంశాలు రాష్ట్ర పరంగా కానివ్వండి, నియోజకవర్గ స్థాయి కానివ్వండి, అన్ని అంశాలపైన కూడా 5 రోజులు కూడా గౌరవ స్పీకర్ గారి యొక్క అధ్యక్షన సహకారంతో మంచి చర్చ అయితే జరిగింది. దాంట్లో భాగంగా ఎన్నికల ముందు చాలా దారుణమైన యాక్ట్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దాన్ని కూడా రద్దు చేసేమన్న విషయం మీరు అందరూ కూడా చూసున్నారు, మీకు మళ్ళా తెలియజేస్తా ఉన్నాం. అలాగే గత 5 సంవత్సరాల విధ్వంస పరిపాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆయన యొక్క విధ్వంస పరిపాలనలో రాష్ట్రంలో కలిగిన నష్టాలు అన్నిటిపైన శ్వేతపత్రాలు కూడా ముఖ్యమంత్రి గారే విడుదల చేయడం కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. దేనికేనంటే అసెంబ్లీలోని ప్రాధాన్యత కలిగిన అంశాలన్నింటినీ కూడా చర్చించుకునే సమయంలో శ్వేతపత్రాలను విడుదల చేయాల్సిన అవసరం దేనికి వచ్చింది అని అంటే, ఈ 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఈ రాష్ట్రంలో విధ్వంస పరిపాలన ఏ విధంగా నడిపించారు, ఏ విధంగా వ్యవస్థలు నిర్వీర్యం చేసేశారు, ఏ విధంగా అడ్డగోలుగా అప్పులు చేస్తున్నారు, ఏ విధంగా అన్యాయంగా కేసులు బనాయిచ్చున్నారు, ఏ విధంగా రాష్ట్రంలోని గంజాయి సరఫరా చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా శ్వేతపత్రం ద్వారా రాష్ట్ర ప్రజలు చూడాలి, తెలుసుకోవాలని ఒక ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాలు విడుదల చేయడం కూడా జరిగింది. మరి జరుగుతూ ఉన్నప్పుడు నిన్న ఓటాన్ అకౌంట్ కింద ముందుకెళ్ళడం జరిగింది. బడ్జెట్ని ప్రవేశపెట్టల, అనేకమైన కారణాలు ఉన్నాయి. నేను చంద్రబాబు నాయుడు గారు ఫైనాన్స్ మీద శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు చాలా బాధ కలిగింది. 2014-19లో ఏ విధంగా మనం తెలంగాణ లాంటి రాష్ట్రంతో పోటీ పడ్డాం, ఏ విధంగా భారతదేశంలో అన్ని రంగాలు అభివృద్ధి చెందుతూ ఉన్నాం, భారతదేశం ఒక జీడిపి రేట్ ఒకలా ఉంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా గణాంకాలు అన్నీ కూడా ఆయన చెప్తా ఉంటే గర్వంగా భావించాం. 2014-19 చూసిన తర్వాత 2019-24 వచ్చేసరికి భయంకరమైన వాతావరణం, దారుణమైన డెఫిసిట్స్. ఈరోజు బడ్జెట్ని ఎందుకు ప్రవేశపెట్టలేదు అని అంటే అర్థం కాని పరిస్థితి. కొన్ని శాఖల్లో బిల్స్ ఇంకా అప్లోడ్ చేయని పరిస్థితి. ఏ శాఖ ఆ శాఖ మంత్రి గారు మనం ఎవరికి పే చేసి ఉండాలి, ఇంకా మనం ఏంటి అన్నది డేటా గ్యాదర్ చేసి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారు ఇవన్నిటిని కూడా కూడీకరించి ప్రస్తుతం ఏదైతే ఫైనాన్స్ పైన శ్వేతపత్రం విడుదల చేసే సమయానికి ఫిజికల్ డెఫిసిట్ 10 లక్షల కోట్ల దగ్గరకు ఉంది, ఇంకా పెరుగుతుంది. ఇది వాస్తవం. తక్షణమే 1,35,000 కోట్లు బిల్స్ పే చేయాల్సిన అవసరం ఉంది. తక్షణమే అది పే చేస్తేనే మనం రాష్ట్రం ముందుకెళ్లే పరిస్థితులు ఉన్నాయి. రాబడేంటి, ఖర్చులేంటి, ఒక పక్కన ఎంప్లాయీస్కి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంది, కాంట్రాక్టర్స్కి బిల్స్ పే చేయాల్సిన అవసరం ఉంది, ఆరోగ్యశ్రీ డబ్బులు పే చేయాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిని కూడా చూసి అవగాహన చేసుకొని ఏదో తూతూ మంత్రంగా వాళ్ళ మాదిరిగా 5 సంవత్సరాలు ఏదైతే చేస్తున్నారో అలా కాదు, అవగాహనతో రావాలి. సూపర్ 6 సంక్షేమ కార్యక్రమానికి ఎక్కడ లోటు ఉండకూడదు. అది చేస్తూ ఏదైతే ఎన్డీఏ కూటమి పైన విశ్వాసంతో ఓటేస్తున్నారో ఆ యొక్క సూపర్ 6 మేనిఫెస్టో ఏదైతే సూపర్ 6 సంక్షేమ కార్యక్రమాలు తూట్లు పడకూడదు, ముందుకు సాగాలి. అది చేస్తూ మనకు వచ్చే రాబడేంటి, ఖర్చులేంటి, బిల్స్ ఎన్ని పే చేసే ఉండాలి, బిల్స్ తక్షణమే పే చేయాల్సింది ఎంత, డెవలప్మెంట్కి ఎంత మనం వెచ్చించాలి, ఇవన్నిటిపైన ఒక క్లారిటీ అనేది రావాల్సి ఉండింది. కాబట్టి దానికోసం ఓటాన్ అకౌంట్కి వెళ్ళాం. దాన్ని రాజకీయంగా ఓటాన్ అకౌంట్ ఇచ్చారు, బడ్జెట్ పెట్టలేకపోయారు, ఇవన్నీ ఏదో నోటుకొచ్చింది మాట్లాడుతున్నారు. వారి మాదిరిగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి ఇష్టానుసారంగా అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పులు ఊబిలోకి తోసేయాలన్న ఆలోచన ఎన్డీఏ కూటమికి లేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఉన్నారు. రాబడేంటి, ఖర్చులేంటి, ఇమీడియట్ పేయబుల్ బిల్స్ ఏంటి, వెల్ఫేర్ ఏంటి, అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, కేంద్రం ఒక సహకారం ఏంటి, వీటిని బట్టి మనం బడ్జెట్కి వెళ్ళాలి, బడ్జెట్ కేటాయించాలి, శాఖల వారీగా మనం ఏం చేయాలి, వీటన్నిటిపైన అవగాహన తెచ్చుకోవడానికే టైం పడతా ఉంది. కానీ వేరే దురుద్దేశం లేదు. వైసీపీ పార్టీ వాళ్ళు చెప్తున్న దాన్ని ప్రజలు నమ్మాల్సిన అవసరం లేదు. వారి మాటలు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. కానీ మా ఆలోచన అంతా కూడా ఎప్పుడు ఒకటే, ప్రజలకి తెలియాలి వాస్తవ పరిస్థితులు. ఓటాన్ అకౌంట్కి ఎందుకు వెళ్ళామన్నది ప్రజలకు తెలియాలన్నది మా తాలూకు ఆలోచన. ఆ ఆలోచనతోటే మేము బడ్జెట్ని ప్రవేశపెట్టకుండా ఓటాన్ అకౌంట్కి వెళ్ళామన్నది కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. కొన్ని చూస్తూ ఉంటే కార్పొరేషన్స్ భవిష్యత్తు రాబడిని కూడా దృష్టిలో పెట్టుకుని అప్పు తెచ్చేశారు వీళ్ళు. అంతటి ప్రబుద్ధులు. భవిష్యత్తులో ఇంత తాగుతారు ప్రజలు, ఇంత తాగేస్తారని ఫిక్స్ అయ్యి దాని మీద కూడా ఇంత రాబడి వచ్చేస్తుంది కాబట్టి ఇంత అప్పు కావాలి. దొరికిన చోట అప్పు. సంపదను ఎలా సృష్టించాలని ఆలోచన అయితే 5 సంవత్సరాలు ఎక్కడా కూడా చేయలే. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అసలు పెట్టలేదు. ఎందుకంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చాలా కీలకమైంది. ఎందుకంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మనం ఎంత చేయగలిగితే అంత రెవెన్యూ జనరేట్ అవుతుంది. దాన్ని అసలు 50% తగ్గించేశారు క్యాపిటల్ ఎక్స్పెండిచర్. బాబు గారు మాకు అన్నీ కూడా స్టాటిస్టికల్గా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే పులివెందుల ఎమ్మెల్యే గారు ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇప్పుడు కాదు, కాకపోయినా గత ముఖ్యమంత్రిగా ఆయనకు గౌరవం ఇచ్చి ప్రమాణ స్వీకారం సమయంలో కూడా ఆయనకు గౌరవం ఇచ్చారు. ప్రతిపక్ష నాయకుడు కాకపోయినా ఆయనకి ప్రతిపక్ష నాయకుడు హోదాలో కారులో లోపలికి వచ్చే అవకాశం కూడా కల్పించారు. మరి మొదటి రోజు గవర్నర్ స్పీచ్ ఎంత హుందాగా ప్రవర్తించాలి. ఆయన ఏం చేశారు? కారు లోపలికి వచ్చే అవకాశం కల్పించినా బయట ఎక్కడో దిగి వాళ్ళ వాళ్ళందరినీ రమ్మని నల్ల దుస్తులేసి ధర్నాలు చేసుకుంటూ ఒక ప్రొసెషన్ కింద వచ్చి గేట్లు తోసేసి ఎవరు లోపలికి వస్తున్నారో తెలీదు, ఎవరో ఏంటో తెలీదు, లోపలికి వచ్చేసి గందరగోళం చేసి గవర్నర్ గారు స్పీచ్ ఇస్తా ఉంటే చింపేసి పేపర్లన్నీ ఇసిరేసి ఇష్టానుసారంగా అది అవ్వకముందే వెళ్ళిపోయారు. ఇప్పుడు మీకు ప్రజాస్వామ్యబద్ధంగా అవకాశం ఇచ్చారు, మిమ్మల్ని ఎక్కడా అవమానపరచట్లా. మీకు అవకాశాలు ఇస్తూ ఉన్నా కూడా మీరు హైకోర్టుకి వెళ్ళిపోయి నాకు కావాలి, ప్రతిపక్ష హోదా కావాలి అని అడుగుతా ఉన్నారు. హైకోర్టు కాదు ఇవ్వాల్సింది, ప్రజలు. ప్రజలు మీకు ఇవ్వలా. అయినా కూడా ఎన్డీఏ కూటమి ఒక బాధ్యతతో విధానాలు మారాలి, గత మాదిరిగా చేస్తే వాళ్ళకి మనకి మధ్యన వ్యత్యాసం ఏంటి అని ఈయనకి అవకాశం కల్పించినా కూడా వదలకుండా, అంటే ఇదంతా కూడా కాన్స్పిరసీ. ఎందుకు కాన్స్పిరసీ అని అంటున్నామంటే కేంద్రం మంచి సహకారం అందించింది, అది ముమ్మాటికి గ్రాంట్. అది గ్రాంట్ అని నిర్మలా సీతారామన్ గారే చెప్పారు. మా ఎంపీ పురంధేశ్వరి గారు రాష్ట్ర అధ్యక్షురాలు బీజేపీ, ఆవిడ కూడా చెప్పకనే చెప్పారు. ఆలోపి పేటీఎం గాళ్ళు అప్పు దీంట్లో గొప్ప ఏంటి అంటున్నారు. ఎన్డీఏ కూటమి మాకు బాధ్యత ఉంది రాష్ట్రం పైన. అమరావతికి ఇచ్చున్నాం, పోలవరం పూర్తి చేస్తామన్నాం, వెనుకబడిన జిల్లాలు సుమారు 8 జిల్లాలకి స్పెషల్ గ్రాంట్ ఇచ్చున్నాం. రోడ్స్ కానీ ఎలక్ట్రికల్ కానీ వీటన్నిటిని కూడా అన్ని విధాల సహకారం ఇస్తుందని కేంద్రం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. మోడీ గారు మన రాష్ట్ర ఎంపీలు వెళ్తే ఇది ప్రారంభం, ఇది ఆరంభం, ఇది ఆరంభం, రాబోయే రోజులు ఇంకా వస్తున్నాయని వెళ్ళి ప్రజలకు చెప్పండి అని చెప్పారు గౌరవ ప్రధానమంత్రి గారు. మనం ఇంత నమ్మకంతో కాన్ఫిడెన్స్ తోటి ప్రజలకు ఏదో మేలు చేయాలని మనం చేస్తూ ఉంటే మీరు ఇక్కడ ఈ విధమైన law and order issues create చేసి అసెంబ్లీకి రాకుండా వచ్చిన రోజు కూడా ధర్నాలు చేసేసి మన పరువు అంతా కూడా ఢిల్లీకి తీసుకెళ్ళి తీసేసి రాష్ట్రంలోని ఏది జరగపోయినా ఏదో జరిగిపోతుంది, 36 మందిని చంపేశారంట. నీ సూటుగా ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, జగన్మోహన్ రెడ్డి గారిని, 36 మంది ఎవరు? ఫోటోలు చూపించండి. సరే, మీకు ఇష్టమైన యాత్ర పరామర్శ వెళ్ళండి 36 కుటుంబాల దగ్గరికి. ఏదీ లేనిదే నేషనల్ మీడియాలో కూడా ఈ రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది, లా అండ్ ఆర్డర్ రోజు రోజుకి క్షీణించిపోతా ఉంది. కాబట్టి నేను ఢిల్లీకి వచ్చేసాను. ప్రధానమంత్రి గారికి వీళ్ళందరికీ ప్రెసిడెంట్ గారికి నేను రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ప్రెసిడెంట్ రూల్ అంటే 50 రోజులే ప్రెసిడెంట్ రూల్. మరి 5 సంవత్సరాలు మీరు చేసిన విధ్వంసాలు ఆలోచించుకుంటే 36 మంది అంటా ఉన్నారు. రికార్డెడ్గా మీరు చూపించండి ఎవరు చనిపోయారు అన్నది. మీరు మీరు కొట్టుకోవడం ఏంటి? ఇది కొత్త ట్రెండ్. మీరు మీరు కొట్టుకుంటారు, మీ వైసీపీ వాళ్ళే కొట్టుకుంటారు, మీకు మీరే చంపుకుంటారు, మీకు మీరే మీ ప్రచార రథాలు కాల్చేస్తారు, తెచ్చేసి మా మీద అంటిస్తారు బురద. అవదు. కఠినమైన చర్యలు తీసుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్కి ఏ విధమైన ఇబ్బందులు కలిగించినా అది ఎంతటి స్థాయిలో ఉన్నా కఠినమైన చర్యలు ఉంటాయి, అది తన మన బాధ ఉండదు. మాకు కూడా పదే పదే చెప్తా ఉన్నారు. ప్రజలు ఎంతో విశ్వాసంతో ఇచ్చినప్పుడు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ చాలా బాధ్యతగా ప్రవర్తించండి. గత మాదిరిగా మీరు ప్రవర్తించద్దు. ఎందుకంటే ప్రజలు స్వాగతించట్లేదని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, అసలు మీరు ఢిల్లీకి దేనికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారన్నది అయినా స్పష్టత ఉందా? ఇక్కడ ఇంత మంచి సుపరిపాలన అందిస్తూ ఉంటే 60 రోజుల్లోనే మేము ఇచ్చిన హామీల్లో పెన్షన్ పెంచి ఇచ్చాం, ఆగస్టు 15 అన్నా క్యాంటీన్లు ఇస్తా ఉన్నాం. లోకేష్ గారు ఆన్ రికార్డ్ చట్టసభల్లోనే చెప్పారు, తల్లికి వందనలు ఎక్కడ కూడా షరతులు లేకుండా ఇస్తామని, అందరి పిల్లల్ని చదివిస్తామని. ఇంక దేనికోసం వెళ్ళారు ఢిల్లీకి?
కేవలం అసెంబ్లీలోకి వస్తే ఆయన వలన బాధింపబడ్డ ఎంతో మంది ప్రజాప్రతినిధులు అసెంబ్లీలో కూర్చున్నారు. వాళ్ళ మొహాల్ని చూడలేక చంద్రబాబు నాయుడు గారు నేను 5 సంవత్సరాలు కూర్చున్న కుర్చీలో ఆయన కూర్చోవడం చూడలేక ఎక్కడైతే శపథం పెట్టి చంద్రబాబు నాయుడు ఇది కౌరవ సభ, గౌరవ సభ కింద అయిన తర్వాతే ముఖ్యమంత్రిగా వస్తానని చెప్పి వెళ్ళిపోయారో, వీళ్ళందరినీ ఎదుర్కోలేక దొంగ సాకులతో ఈరోజు ఢిల్లీకి వెళ్ళారు మీరు.
నేను సభకు వస్తే నిలదీస్తానన్న భయంతో
నేనే మరలా చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తాం, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తాం, లోకేష్ గారి దగ్గరికి వెళ్తాం. 2 తిట్లు తిడితే లోకేష్ గారు పడతాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీకి రమ్మంటాం, రా రా, కావాలి, రావాలి, రావాలి కదా. ఎవరు ఆపుతారు? ఆ 5 సంవత్సరాల ఆ ఘనకీర్తి అంతా కూడా, ఘన చరిత్ర అంతా కూడా మేము డిస్ప్లే చేస్తున్నట్టు చూసుకోవాలి కదా. ఆయన కూడా ఏం సాధించారు, ఏం చేశారు ఆయన చూడాలి కదా. ఎవ్వరు అడ్డుపడరు. ఆయనకి మాట్లాడే అవకాశం ఇస్తారు, చర్చలో పాల్గొనే అవకాశం ఇస్తారు. ఒకవేళ ఆయన అది కాదు నేను ఇది చేశానంటే అది ఆయనకి చెప్పుకునే అవకాశం ఇస్తారు. దాని మీద ఏం చెప్పాలో కూడా మా దగ్గర మంచి డేటా కూడా ఉంది. ఆయన చెప్తే నెంబర్స్ మారిపో, న్యూమరికల్స్ ఎప్పుడు, పేపర్ ఎప్పుడు అబద్ధం చెప్పదు. ఆన్ పేపర్ అన్నీ కూడా వాస్తవాలు ఉన్నాయి.
ప్రతిపక్ష నేత హోదాగా పదవిస్తేనే మాట్లాడగలం, లేకపోతే మాట్లాడలేము. మనకు మైక్.
ప్రతిపక్ష పార్టీ హోదా రావాలి అని అంటే అది మనం ప్రజలు ఆశీర్వదించాలి, అది మనకి టెక్నికల్గా రావాలి. అది నువ్వు అడిగితేనో లేకపోతే హైకోర్టు ఇచ్చేస్తేనో వచ్చే గౌరవం కాదు. అది నువ్వు నీకు నీవుగా సాధించాలి. అది ప్రజలు తిరస్కరించారు, దానికి ఏం చేయగలుగుతాం? అప్పటికీ ఆయనకి ప్రతిపక్ష నాయకుడి కిందే ప్రమాణ స్వీకారం అవకాశం ఇచ్చారు. ఈరోజు ప్రతిపక్ష పార్టీ నాయకుడు కారు ఒక్కటే అలౌ చేస్తారు లోపలికి. ఆయన కాకపోయినా కూడా ఆయన కారు అలౌ చేసే అవకాశం కల్పించారు. నేను ప్రత్యక్ష సాక్షిని. లోకేష్ గారిని అడుగుతా ఉన్నారు మా ఎమ్మెల్యేలు, మంత్రులు కొంతమంది, ఏ హోదాలో ఆయన కారు లోపలికి వస్తా ఉంది మీరు చెప్పండి అని. ఆయన ఒకటే అన్నారు, ఆయన మాజీ ముఖ్యమంత్రి, గౌరవం ఇవ్వడం అన్నది మన ధర్మం, మన విధానం అన్నారు అంతే లోకేష్ గారు. గమ్మున అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయాం. ఇది మన విధానం.
డేటా డేటా అంటూ డేటా.
వృధా అవ్వడానికి కారణం వారు చేసింది ఎప్పుడు ఏది చెప్పట్లా. ఇప్పుడు నేను ఒకటే అడుగుతాను, గవర్నర్ గారి స్పీచ్లో 10 లక్షల కోట్లు డెఫిసిట్ ఉంది, టీడీపీ వాళ్ళు 14 లక్షల కోట్లు డెఫిసిట్ ఉందని అన్నారు, 4 లక్షల కోట్లు ఏవైందని అడుగుతా ఉన్నారు. అసలు మీరు ఎలా అడుగుతారు అంటున్నాను. అసలు 10 లక్షల కోట్లు డెఫిసిట్కైనా కారణం మీరు కదా. ఈ విషయం వదిలేసి తిరిగి రివర్స్లో మీరు ఆ 4 లక్షల కోట్లు ఎందుకు చెప్పారని అడుగుతారంటే అసలు ఇంతటి దరిద్రం కారణం వాళ్ళు కదా, ఇంతటి చండాలం కారణం వాళ్ళే కదా. ఏంటి ఇంత దారుణమైన పొజిషన్లో ఉన్నావు ఫైనాన్స్?
ఎలా ముందుకు నెట్టుకు రావాలి? అలాంటి పరిస్థితి కారణం ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అయినప్పుడు దానికి బాధ్యత వహించడం పోయి ఈ 4 లక్షల కోట్లు నా మీద లేని హామీ లేనిది అందరు ప్రజల్లోకి తెలియజేశారని చెప్పడం అన్నది హాస్యాస్పదం. రాజమండ్రి సిటీగా టిడ్కో ఇల్లుల మీద మాట్లాడే అవకాశం వచ్చింది. మా ద్వారా ముఖ్యమంత్రి గారు తెలియజేశాం. బ్యాంకర్స్ లబ్ధిదారులు వేధిస్తూ ఉన్నారు. దానికి కారణం గత ప్రభుత్వం నిర్లక్ష్యం, గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఇల్లులు ఇవ్వకపోవడం, లబ్ధిదారులు అద్దింట్లో ఉంటూ ఇక్కడ ఈఎంఐ కూడా కట్టవలసిన పరిస్థితులకు కారణం ఎవరంటే వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇప్పుడు పాలసీ మ్యాటర్ కింద తీసుకొని బ్యాంకర్స్ నుంచి లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం దానిపైన దృష్టి సారించాలని చెప్పి అసెంబ్లీ సాక్షిగా రాజమండ్రి ప్రజలే కాదు రాష్ట్రంలోని అనేక మంది టిడ్కో లబ్ధిదారులు అందరికీ సమస్య ఉంది. అది ఒకటి లేవనెత్తడం జరిగింది. అలాగే హౌస్ కమిటీ కూడా ఏమన్నా ఆవు భూముల మీద, ఎందుకంటే ఆవు భూముల్లో జరిగిన అవినీతి మనం ఎవరూ కూడా మర్చిపోలేదు. ఇప్పటికి ఇంకా అది ట్రెండింగే. ఎందుకంటే ఇప్పుడు చైర్మన్ స్థానంలో కూర్చున్న వ్యక్తి ఏదైతే అయ్యన్ పాత్ర గారి మీద కూడా పరువు నష్టం దావా వేస్తా అన్నాడు ఇక్కడ ఒక వ్యక్తి. కాబట్టి హౌస్ కమిటీ వేయాలని కూడా అయ్యన్ పాత్ర గారే ప్రతిపాదించారు. దాన్ని కూడా ఆన్ పేపర్ పెట్టి ప్రాసెస్ ముందుకు తీసుకెళ్తాం. బాబు గారి దగ్గరికి వెళ్ళి ఆవ భూముల్లో జరిగిన స్కామ్తో పాటు పట్టాల్లో కూడా చాలా స్కామ్ జరిగిందని అన్నప్పుడు అది సిఐడి ఎంక్వైరీ చేయాలా, ఏ విధంగా వెళ్ళాలన్నది మరలా నేను డిస్కస్ చేస్తాను, ఢిల్లీకి వెళ్తున్నానని చెప్పారు. పార్టీ అయితే చాలా సీరియస్గా ఉంది ఎన్డీఏ కూటమి. ఎందుకంటే ఇప్పటికే బీజేపీ నాయకులు కూడా రాజానగరం నుంచి అనేకమైన ప్రెస్ మీట్లు పెట్టి దీని మీద సిబిఐ ఎంక్వైరీ అవ్వాలని కూడా అడుగుతా ఉన్నారు. ఎన్డీఏ కూటమి దీని మీద చాలా సీరియస్గా ఉంది. ఎవరైతే అవినీతికి పాల్పడి ఉన్నారో, సంక్షేమ కార్యక్రమాల్ని చూపించి ఇళ్ల స్థలాల్లో ఎవరైతే అవినీతి చేస్తున్నారో కఠినమైన చర్యలు ఉంటాయి. దాంట్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితులు ఉండవు. అది హౌస్ కమిటీ కింద వెళ్ళి దాని తర్వాత సిఐడికి వెళ్ళడమా లేకపోతే ఏ విధంగా వెళ్ళడం అన్నది గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు స్పీకర్ గారి యొక్క చొరవతోటి ఆ కార్యక్రమం కూడా చేస్తామని కూడా తెలియచేసుకుంటూ, అలాగే నిన్న బ్యాంక్ కూడా వెళ్ళాం. కొత్తగా ఏర్పడిన పాలకవర్గం అంతా కూడా బీజేపీ, టీడీపీ, జనసేన తప్పకుండా బ్యాంకుని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళమని చెప్పడం, అక్కడి నుంచి గౌరవ మంత్రి ఏదైతే ఉన్నారో ఆ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారిని కూడా కలిసాం. ఆయన లేవనెత్తారు. ఏదైతే గతంలోని విపరీతమైన అవినీతి అయ్యిందంట కదా, నా దృష్టికి వచ్చిందని అన్నారు. ఆ అవినీతి ఏదైతే 1,70,00,000 అని చెప్తా ఉన్నారో దాని మీద 51 ఎంక్వైరీ ఇలాంటివన్నీ చిన్నవి, దానికి మించి ఎంక్వైరీ అన్నది ఇంకోటి ఉంది. అధికారులు దాని మీద చూస్తున్నారు, తర్జన భర్జన పడతా ఉన్నారు ఏ సెక్షన్ పెట్టాలని. కఠినమైన చర్యలు అయితే తప్పకుండా ఉంటాయి ఆర్యాపురం బ్యాంకులో అవినీతికి పాల్పడిన వారు, అది అధికారులా లేకపోతే ఆ నామినేటెడ్ బాడీ అన్నది ఎవరైనా సరే అతి దగ్గరలో ఎంక్వైరీ కాల్ ఫర్ చేస్తాం. అది ఎవరైతే అవినీతి చేస్తున్నారో వాళ్ళతో అవినీతి ఏదైతే ప్రజలకు సొమ్ము దొబ్బు తిన్నారో వాళ్ళతో ప్రతి రూపాయి కూడా కక్కిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే తెలుగు యూనివర్సిటీ, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఏదైతే ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారో ఏర్పరచున్నారో, ఇది మనకి విభజన చట్టం షెడ్యూల్ 10 కింద ఉండి హైదరాబాద్ నుంచి ఆపరేషన్స్ నడుస్తూ ఉన్నాయి. ఈ యొక్క తెలుగు విశ్వవిద్యాలయం యూనివర్సిటీ రాజమండ్రి, శ్రీశైలం, కూచిపూడిలో బ్రాంచెస్ ఉన్నాయి. 2025కి వాళ్ళు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి తెలంగాణ వాళ్ళు ఒక నోటిఫికేషన్ లాగా ఇచ్చేస్తున్నారు, తెలంగాణ స్టూడెంట్సే ఇక్కడి నుంచి అని 2025కి. సో మనం అప్రమత్తమై ఆ యూనివర్సిటీని ఎలాగ ముందుకు తీసుకెళ్లాలన్న దాని మీద చర్చించాల్సిన అవసరం ఉంది. ఆ యూనివర్సిటీ కూడా లోకేష్ గారు గౌరవ మంత్రి గారితో కూడా చర్చించాం. చర్చించి ఆయనకు ఒక ప్రతిపాదన కూడా చేయడం జరిగింది. ఈ యొక్క ఏదైతే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని రాజమండ్రి కేంద్రం కింద ఏర్పరిచి శ్రీశైలం, కూచిపూడిలోని బ్రాంచెస్ కింద ఏర్పరచుకొని పిల్లలకి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా త్వరగతిన నిర్ణయాలు కూడా తీసుకోమని కూడా ఆయన కోరడం జరిగింది. ల్యాండ్ కూడా చాలా ఉంది, సుమారు ఒక 60-70 ఎకరాలు కూడా ల్యాండ్ ఎక్విషన్ జరిగి ఉంది. రాజమండ్రి ఎందుకు కేంద్రంగా అడగడానికి కారణం ఏంటంటే ఉన్నప్పుడు ఫైనాన్షియల్ సిచ్యువేషన్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కట్టాలి. రాజమండ్రి ఆల్రెడీ ఎన్ఎస్సి బ్లాక్ పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఉంది కాబట్టి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కొంచెం ఫేస్ లిఫ్ట్ ఇచ్చి ఈ రెండు సెంటర్స్లో కూడా మనం పెట్టుకున్నట్లయితే ఒక విశ్వవిద్యాలయం యూనివర్సిటీ కూడా మనకి తెలుగు యూనివర్సిటీ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. దానిపైన కూడా లోకేష్ గారితో గౌరవ మంత్రి గారితో కూడా చర్చించడం జరిగింది. ఏదేమైనా ఈ అసెంబ్లీ సెషన్ అయిన తర్వాత నేను మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టున్నాను. అనేకమైన ఆలోచనలతోటి, ఆశతోటి అసెంబ్లీని ఒక దేవాలయం కింద భావించే మనం అందరం దాంట్లో అడుగుపెట్టిన తర్వాత మాటల్లో వర్ణించలేని భావం. ఈ 2 సంవత్సరాలు పడిన ఇబ్బందులు, వేధింపులు ఇవన్నీ తట్టుకున్న తర్వాత, నిలతొక్కున్న తర్వాత, నమ్మిన జెండానే నమ్ముకున్న జెండా నా వెన్నంటే ఉండి నడిపించిన విధానం బట్టి కానీ అడుగు పెట్టినప్పుడు ఒకటే అనుకున్నాను, కష్టమో నష్టమో ఎప్పుడు కూడా ఒక మాట మీద ఉండాలి, విశ్వాసంతో ముందుకెళ్ళాలన్న ఒక ఆలోచనతోటి నాకు అనిపించింది. అదే ఆలోచనతో రాబోయే రోజుల్లో కూడా పనిచేస్తాం. లోపల ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రవర్తిస్తున్న విధానం తీరు చూస్తే, మరో పక్కన జగన్ గారు ప్రవర్తిస్తున్న విధానం తీరు చూస్తే, సీఎం అంటే జగన్ గారిలో ఉండకూడదు, సీఎం అంటే చంద్రబాబు నాయుడు గారిలో ఉండాలని చాలా స్పష్టంగా కనబడతా ఉంది. బాధ్యతని మర్చిపోతా ఉన్నారు. 23 మంది 2019లో నెగ్గినప్పుడు ఎన్ని అవమానాలు చేసినా, ఎన్ని మాట్లాడినా, ఎంత దారుణంగా విమర్శలు చేసినా 23 మంది ఏ రోజు కూడా అసెంబ్లీని వదల్లా.
నిత్యం ప్రజల యొక్క సమస్యల్ని అక్కడ అసెంబ్లీలో లేవనెత్తుతూ పోరాడుతూనే ఉన్నారు. కానీ వీళ్ళు మొదటి సెషన్కే మొదటి రోజు ఏదో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లాగా వచ్చారు. వచ్చి అలా నడిచారు. ఆయన కూర్చున్నారు, ఇలా ఇలా అన్నారు, అందరూ వెళ్ళిపోయారు పోవడానికి, బై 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 నడిచారు అంతే. మళ్ళీ అలా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళిపోయారు కూడా అర్థం కాల. వస్తున్నప్పుడు అక్కడ పోలీస్ ఆఫీసర్స్ మీద అరిచిన విధానం ఏకవచనంగా, ఆయన పేరు ఇంకా తెగ ట్రెండ్ అవుతుంది, మధుసూదన్ రావు. ఆ ఫైర్ ఏంటో నాకు అర్థం కావట్లే. ఇప్పుడు ఆయన పైన ఆయన చేస్తారు. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నోటంపటి వచ్చిన మాటలే ఆయనకే మరలా మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నాను. మీతో పాటు వస్తున్న వాళ్ళు శాసనసభ్యుల, శాసన మండలి సభ్యుల ఎవరికి తెలుసు? అక్కడ కొన్ని సందర్భాల్లో గన్నవరం ఎమ్మెల్యే గారిని ఆపారు. ఆయన ఎవరే బాబు, నేను గన్నవరం ఎమ్మెల్యేని బాబు అన్నారు. ఆఫీసర్లు మీ ఫైర్ అయిపోలే. వెంటనే నేను వచ్చేసరికి నన్ను ఆపారు. ఆపితే బాబు నేను రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేని బాబు అంటే, అలా సార్ సార్ అది గడ్డం ఇవన్నీ కొద్దిగా పోల్చుకోలేకపోయాను సార్ అన్నారు. వారేని మన ఊరోళ్ళు కాదు కదా, డ్యూటీ మీద వచ్చి ఉన్నారు, వారు ఆపుతారు, వాళ్ళ పనే అది. అంతేగాని ఆపితే ఆ ఎల్లకాలం ఇలా ఉండదు, ఎల్లకాలం ఇలా ఉండదు, కాలం ఇలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం కాబట్టి కాలంగా అనుగుణంగా మనం ఎలాగే ఉండాలి. ఆ కాలం మళ్ళీ ఆ రోజు వచ్చినప్పుడు చూద్దాం. కానీ ఎల్లకాలం ఇలా ఉండదంటే ఏంటి? ఇప్పుడు ఆఫీసర్స్ మీద అరిస్తే ఎంత రాంగ్ మెసేజ్ అండి. స్టేట్కి ఇన్వెస్ట్మెంట్స్ రావాలంటే ప్రతి ఒక్కరు ఇన్వెస్టర్ అన్నవాడు ఇక్కడ శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి? శాంతి భద్రత అంటే వేరే అండోయ్, ఆ శాంతి భద్రత కాదు, ఈ శాంతి భద్రతలు వేరే. ఇప్పుడు శాంతి భద్రత,
రెండు రెండు చేస్తున్నారు ఇప్పుడు.
ఈ శాంతి భద్రతలు జాగ్రత్త బాగుంటే, ప్రశాంతంగా ఉంటే ఇన్వెస్టర్స్ అన్నవాళ్ళు 4 రూపాయలు ఇక్కడ పెట్టుబడి పెడతారు. మీరు ఎలాగ అరిచేసి పోలీసు వాళ్ళని భయభ్రాంతులు గురి చేసేసి, పోలీసుల్ని ఏకవచనంగా తిట్టేసి ఇలా చేస్తే ఇన్వెస్టర్స్ ఎందుకు వస్తారు? ఇది ఒక కాన్స్పిరసీనే.
పోలీసులు
ఎలాగైనా సంక్షేమ కార్యక్రమాలు వీళ్ళు ఏది మనం అనుకుంటున్న దానికి విరుద్ధంగా వీళ్ళు చెప్పిన మాటకు అనుగుణంగా సంక్షేమ కార్యక్రమాలు చేసేస్తున్నారు, పెట్టుబడులు వచ్చేస్తున్నాయి. బాబు గారిని ఒక బ్రాండ్ కింద చూసి కేంద్రం సహకరించేస్తుంది. మన తలకిందులు తపస్సు చేసిన 2 రోజులు కేంద్రంలో ఎవరు కూడా మనల్ని పట్టించుకోలేదు, అపాయింట్మెంట్ ఇవ్వలేదు.
దానికి కారణం చంద్రబాబు ఏంటండి?
సో ఇంకా ఏం చేయాలి అంటే రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులు ఆపితే వచ్చే రాబడి ఆగుద్ది. ఎంతటి చీప్ పాలిటిక్స్ అండి అది. నీకు బాధ్యత లేదా? తెలుగు ప్రజలపైన నీకేం బాధ్యత లేదా? ఈ రాష్ట్రం పైన బాధ్యత లేదా?
వస్తున్న పెట్టుబడులు మీరు కూడా స్వాగతించడం పోయి వాళ్ళకి అభద్రతా భావం వచ్చే విధంగా దాడులు చేయడం అంటే ఏంటి వీళ్ళ మనస్తత్వం? కేంద్రంలోనే వీరికి వీరుగా వెళ్ళారు, అడిగారు. ఎన్డీఏ కూటమి, బీజేపీ, టీడీపీ, జనసేన ఒక ఆలోచనతోటి సమిష్టికి ఇక్కడ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అపాయింట్మెంట్ ఇవ్వలేదంటే ఇంకేంటి బాబు గారి పని? ఇంకా ఏది అడిగినా వర్షాలు వచ్చి ఫ్లైట్ అయిపోయింది, ఇదిగో బాబు గారు ఆపేశారు, అదిగో సివిల్ ఏవియేషన్ మంత్రి ఉన్నాడు కదా ఆపించేశారని చెప్తారు. ఇంకా ఏది జరిగినా మేమేనా? నేను వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, అయ్యా మరలా అడుగుతా ఉన్నాను. నిన్న కూడా అసెంబ్లీ దగ్గర మీడియాతోటి చిట్ చాట్ చేసినప్పుడు రిక్వెస్ట్ చేశా, మరలా రిక్వెస్ట్ చేస్తున్నా. మీకోసం అనేకమైన ఫ్యాన్స్ కళ్ళులు వెయిట్ చేస్తూ ఉన్నాయి, అందరి చూపు కూడా అటే ఉంది ఆ మోహల్లా. ఇటు స్పీకర్ గారిని చూడట్లేదు, మా సీఎం గారిని చూడట్లేదు, కళ్యాణ్ గారిని చూడట్లేదు. కళ్యాణ్ గారు బయట త్వరగా అంత త్వరగా దొరకరు, అసెంబ్లీలో ఉన్నారా కనీసం అక్కడైనా చూసుకోండి అని ఆయన్ని చూడట్లేదు, మా లోకేష్ బాబుని చూడట్లేదు. అందరి చూపు అటే. ఆడ ఖాళీగా ఎందుకు ఉంది, రావాలి కదా, మమ్మల్ని కొద్దిగా చూడాలి కదా అని అంతమందిని ఆ శోభ అంతమందికి కలిగించడం కరెక్ట్గా జగన్ గారు మీరు రండి, వచ్చి మాతో కూర్చోండి, అసెంబ్లీలో చర్చించండి. మీరు పులివెందుల గురించి మాట్లాడడానికి అవకాశం వస్తుంది, రాష్ట్రం గురించి మాట్లాడాలనుకున్న ఇవ్వడానికి మా వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దయించి రావాలని అసెంబ్లీకి కోరుతూ ఎన్డీఏ కూటమి, బీజేపీ, టీడీపీ, జనసేన ఇచ్చిన సూపర్ 6 సంక్షేమ కార్యక్రమాలకి కట్టుబడి ఉన్నాం. కేంద్రం చూసున్నారు, ఒక ముఖ్యమంత్రి గారు వెళ్తే కేంద్రానికి నిధులు అలా రావాలి అంటే ఒక హోంవర్క్ చేసుకొని ఏం చేసామని అడిగారు కదా ఇన్ని రోజులు, ఇదే హోంవర్క్ చేస్తున్నాం. ఏ ఏ శాఖలోని ఎంత ఉంది కొరత, ఎంత డెఫిసిట్ ఉంది, కేంద్రం ఏ ఏ శాఖకి సపోర్ట్ చేయాలన్నదే ఈ 50 రోజులు.